ఫ్రెండ్స్, భరణి గారి ఎంట్రీ కన్ఫర్మ్ అయిపోయింది. శ్రీజతో పాటు భరణి గారు రీ ఎంట్రీ ఇస్తున్నారంట. 99.9% ఇదే నిజం. ఎందుకంటే ఇంకొకళ్ళు యాక్చువల్లీ ఇద్దరిని రీ ఎంట్రీ ఫస్ట్ యాక్చువల్లీ ఒక్కళ్ళనే రీ ఎంట్రీ అనుకున్నారు. ఎందుకంటే సీజన్ 7లో కనుక మనం చూసినట్టయితే రతిక రోజు ఒక అమ్మాయి ఎంట్రీ ఇచ్చింది. సీజన్ 8లో నాకు గుర్తున్నంత వరకు ఏంటంటే రీ ఎంట్రీ అయితే జరగలేదు. సీజన్ 9లో యాక్చువల్లీ ఆయేషా ఈ వారం క్రిందటి వారం వెళ్ళిపోయింది. క్రిందటి వారం టాస్క్ మధ్యలో వెళ్ళిపోయింది. అలాగే తను వెళ్ళిపోయింది కదా అని ఇంకా మనం ఏమనుకున్నాం అంటే మేబీ ఈ వారం నో ఎలిమినేషన్ ఉంటుందేమో అనుకున్నాం. కానీ రమ్యని ఎలిమినేట్ చేయడము జరిగింది. సో ఇద్దరు ఎలిమినేట్ అవ్వటం వల్ల ఈసారి కూడా రీఎంట్రీ ఇద్దరు ప్లాన్ చేశారు. యాక్చువల్లీ శ్రీజ రీఎంట్రీ కన్ఫర్మ్, ఎందుకంటే తనకున్నంత పబ్లిక్ ఇది ఎవరికి లేదు. అందులోనూ తనది అన్ఫేర్ ఎలిమినేషన్, అంటే ఓట్ల వల్ల వచ్చిందైతే కాదు. కానీ సెకండ్ అన్ఫేర్ ఎలిమినేషన్ ఒక రకంగా భరణి గారిదే. ఎందుకంటే పవర్ అస్త్ర యూజ్ చేయాల్సిన టైంలో యూజ్ చేసి అది రాంగ్గా యూజ్ అయింది. అంటే అఫ్ కోర్స్ అది ఇమాన్యుయల్ ఇష్టమే కావచ్చు, కానీ బిగ్ బాస్ పవర్ అస్త్ర అనేది అక్కడ ఎందుకు పెట్టారంటే ఇమాన్యుయల్ భరణిని సేవ్ చేస్తాడన్న ఒక చిన్న పాయింట్ అయితే ఉంటుంది. అది ఎవరిని సేవ్ చేస్తారు ఏంటి అనేది, ఎందుకంటే బిగ్ బాస్లో ఏదైనా జరగచ్చు. అయితే ఏమైందంటే సో యాక్చువల్లీ ఒకళ్ళనే రీఎంట్రీ అనుకున్నారు, శ్రీజ ఒక్కటే రీఎంట్రీ అనుకున్నారు. బట్ ఆయేషా ఎలిమినేట్ అవ్వటం వల్ల భరణి గారికి కూడా ఛాన్స్ వచ్చిందనమాట. సో ఇద్దరు రీఎంట్రీ ఉండాలి, ఎందుకంటే ఉన్న వీక్స్ ఎలిమినేషన్స్ నో ఎలిమినేషన్ అనే పాయింట్ ఈసారి ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఒకవేళ కనుక నో ఎలిమినేషన్ కనుక ఉంటే నెక్స్ట్ మళ్ళీ డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది. సో ఈసారి ఏంటంటే టాప్ 6 పంపిస్తారు. ప్రతిసారి టాప్ 6, టాప్ 5, ఈసారి మళ్ళీ టాప్ 6 బిగ్ బాస్ హౌస్ నుంచి టాప్ 6 పంపించాలని అనుకుంటున్నారు. అంటే టాప్ 5 కాకుండా టాప్ 6 వెళ్ళేటట్టు అనమాట. సో అందుకని ఈసారి ఇద్దరిని రీఎంట్రీ తీసుకోవడం జరిగింది ఆయేషా ఎలిమినేట్ అవ్వటం వల్ల. సో భరణి గారు సంజన నామినేట్ చేశారు. ఎందుకనంటే సంజన వల్లే నామినేట్ అయ్యారు, సంజన వల్లే బయటకు వెళ్ళారు. సంజన బయటకు వెళ్ళిన తర్వాత దివ్యాని తనూజాని మీ వల్లే భరణి గారు వెళ్ళిపోయారు, మీ వల్లే భరణి గారు వెళ్ళిపోయారని ఆవిడ టార్గెట్ చేయడమో జరిగింది. ఇదంతా జరిగింది కాబట్టి భరణి గారు సంజనాని అయితే నామినేట్ చేయడం జరిగింది. నామినేట్ చేసి మీకు ఎటు హౌస్ మేట్స్కి రెస్పెక్ట్ ఇవ్వరు, అట్లీస్ట్ కెప్టెన్కైనా రెస్పెక్ట్ ఇవ్వండి, ఆ తొక్కలో కెప్టెన్ ఏంటి అని చెప్పేసి చాలా స్ట్రాంగ్గా తగులుకున్నారు. అయితే తనూజ గురించి చెప్పాలంటే అప్పటికి నామినేషన్స్ ఆల్మోస్ట్ ఎంతమంది అయ్యాయో తెలుసా? ఫస్ట్ నామినేషన్ ప్రియా అయింది. ప్రియా ఒక్కతి కొంచెం తనూజాని సపోర్ట్ చేసింది. ఆ తర్వాత వచ్చిన మనీష్ కానీ, తర్వాత వచ్చిన మన శ్రీజ కానీ, ఆ తర్వాత వచ్చిన ఇంకొకళ్ళు ఎవరో వచ్చారు. వాళ్ళు కూడా తనూజాని, ఇమాన్యుల్ని, కళ్యాణ్ని ముగ్గురిని సెంటర్ చేసి ఆడుకున్నారు. సో వాదించి వాదించి వాదించి, ఇంట్లో వాదించి బయట వాదించి అలిసిపోయింది Tanuja. So main centre of attraction Kalyan, తనూజాని ఎందుకు నామినేట్ చేయలేదు, ఇదే మెయిన్ పాయింట్ అనమాట. మెయిన్ క్యాండిడేట్స్కి మెయిన్ పాయింట్స్ ఇవే అనమాట. సో ఇంకా పాపం తనూజ అయితే totally out of the situation ఉంది. ఇంకా దివ్యాన్ని ఎవరు నామినేట్ చేశారో తెలీదు. మేబీ సృష్టి అనుకుంటా. సృష్టి యాక్చువల్లీ డెమాన్ చేసింది, డెమాన్ చేసింది. తర్వాత తను వచ్చేసరికి రాముకి ఇచ్చింది ఆ డ్యాగర్. రాము గౌరవం చేశాడు. మరి దివ్యాని ఎవరు చేశారో నాకు తెలీదు, మర్చిపోయాను నేను. ఎందుకంటే ఇప్పటికి నామినేషన్స్ అయిపోయి కానీ దివ్య నామినేషన్స్లో ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. కానీ తను ఎవరు నామినేట్ చేశారని తెలియదు. తనుజ అయితే నామినేషన్స్ పడ్డాయి. మరి భరణి గారు ఎప్పుడు వస్తున్నారు అనేది కనుక చూస్తే భరణి గారు ఒక 2 డేస్లో వస్తారండి. భరణి అండ్ శ్రీజ ఇద్దరు కూడా ఒక 2 డేస్లో రీఎంట్రీ అనేది ఉంటుందన్నమాట. మోస్ట్లీ థర్స్డే మార్నింగ్ అయితే వాళ్ళు ఎంట్రీ ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈలోపు సుమన్ శెట్టి గారిది అలాగే సంజన గొడవ ఎలా అంటే, సుమన్ శెట్టి గారిని తొక్కలో కెప్టెన్ అన్నందుకు ఆయన ఫీల్ అయ్యారు. ఫ్రాంక్లీ చెప్పనా, సుమన్ గారి పద్ధతి ఏంటంటే ఆయన ఒకళ్ళని తిట్టడు, ఇంకొకళ్ళు ఎవరైనా తిడితే ఆయన యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ పద్ధతి అలా ఉంటుంది. ఇప్పుడు మాధురి గారు ఉన్నారు, ఆవిడ ఓ 10 మాటలు అనేస్తుంది, 10 మాటలు తీసేసుకుంటుంది, ఇంకో 10 అరుపులు అరుస్తుంది. ఆవిడ మెంటాలిటీ, ఆవిడ నేచర్ అలాంటిది. కానీ సుమన్ శెట్టి గారు ఏంటంటే చాలా డిగ్నిఫైడ్ పర్సన్. అంటే ఆయన ఒక మాట అండు అంటే చాలా స్ట్రైట్గా ఉంటుంది, చాలా సేఫ్ గేమ్ గట్రా ఆట. ఆయనకు అనిపించింది చెప్తాడు, ఆయన నచ్చింది చేస్తాడు, ఆయనకు నచ్చకపోతే చెప్తాడు, ఎందుకు వచ్చిన గొడవలే అని చాలా వరకు అనుకుంటాడు. ఆయన పాపం ఆయన ఓర్పుగానే ఉంటాడు. ఎప్పుడైతే ఆయన ఓర్పు లిమిట్ దాటిందో ఆయన ఇచ్చుకుంటాడు అనమాట. సో అక్కడ నామినేట్ చేసిన తర్వాత నామినేషన్ అయిపోయింది, ఆమె యాక్సెప్ట్ చేసేసింది. సో నామినేషన్లో పడ్డ తర్వాత అది యాక్సెప్టబుల్ అయిపోయినట్టే ఇంకా. కానీ మళ్ళీ లోపలికి వచ్చి కెప్టెన్ అయ్యి ఉండి నువ్వే నిద్రపోతున్నావు, నువ్వు నిద్రపోతే అది నువ్వు అసమర్థుడివి కాదా అని చెప్పేసి తగులుకుంది. నిద్రపోతే అసమర్థత ఏముందండి, నిద్ర వచ్చింది పడుకున్నారు. ఆ నాగ్ సార్ కూడా ఫన్నీగానే తీసుకున్నారు అది. కెప్టెన్ నిద్రపోవడం అనేది పోకూడదా, అంతెందుకు బిగ్ బాస్ లాంటి వాడే కెప్టెన్ నిద్రపోతే స్పెషల్ పనిష్మెంట్ ఇవ్వాలని ఎక్కడ ఏం చెప్పలేదు. నువ్వు అసమర్థుడివి, ఆ బిగ్ బాస్ సీజన్ 9 మొత్తానికి నువ్వే అసమర్థ కెప్టెన్ అనడం చాలా తప్పు. అలా అనుకుంటే సీజన్ 9 మొత్తానికి ఈవిడ కూడా అండర్ అసలు అన్వాంటెడ్ కంటెస్టెంట్ అని కూడా చెప్పొచ్చు అనమాట. సో ఇంక ఇంతకన్నా ఏం మాట్లాడతాం, ఇంతకన్నా ఏం చెప్తాం చెప్పండి. సో నేననే మ్యాటర్ ఏంటంటే, సంజన గారు కరెక్ట్గా మాట్లాడారు. కరెక్ట్గా మాట్లాడితే బాగుంటుంది. సుమన్ శెట్టి గారి విషయంలో అలా మాట్లాడకూడదు. సో భరణి అండ్ శ్రీజ రీఎంట్రీతో మీకేమనిపిస్తుంది అనేది మాకు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతకన్నా ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.